Hi children, very good morning. Wish you all the best for C B S E exams. ఈ ఇయర్ అంతా బాగా ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు మీరు రీప్రొడ్యూస్ చేయాల్సిన టైం ఇది. సో ఎక్కడ కంగారు పడకుండా మీరు ప్రిపేర్ అయిన దాన్ని హండ్రెడ్ పర్సెంట్ యాజ్ ఈజ్గా ఆన్ the paper మీరు పెట్టాల్సిన టైం ఇది. సో మీరు ప్రిపేర్ అయిన టాపిక్స్ని ఫస్ట్ క్వశ్చన్ పేపర్ బాగా చదువుకుని, క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటిది మీకు తెలిసిన టాపిక్స్ని మనసులో అనుకుని ఒక పదిహేను నిమిషాలు మీరు కేవలం క్వశ్చన్ పేపర్ చదవడానికే కేటాయించాలి. చదువుకున్న తర్వాత క్వశ్చన్ పేపర్లో ఉన్నది ఒకదాని తర్వాత ఒకటి మీరు ఆన్సర్ స్క్రిప్ట్ మీద పెట్టాలి. ఈ దీనిలోని మీరు క్వశ్చన్ నెంబర్ని మెన్షన్ చేయడం మర్చిపోకూడదు. క్వశ్చన్ నెంబర్ రాయకపోతే మీకు మార్కులు ఇవ్వరు. వాళ్ళు స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఏది ఉందో దాని ప్రకారంగానే మీకు మార్కులు ఇస్తారు. మీ మైండ్లో ఉంటే సరిపోదు, మీరు దాన్ని పేపర్లోని చాలా నీట్గా అందంగా మీరు రాయాలి. హ్యాండ్ రైటింగ్ గురించి మీరు టెన్షన్ పడక్కర్లే, కానీ మీకు ఉన్న మంచి హ్యాండ్ రైటింగ్లో అందంగా దాన్ని ఒక స్టెప్ వైజ్గా మీరు రిప్రజెంట్ చేయాలి. అలా చేస్తే మంచి మార్కులు వస్తాయి. ఏ పేపర్కైనా మీరు మీ పేరు వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలిసిందల్లా ఏంటి, ఆ క్వశ్చన్కి మీ ఆన్సర్ ఎలా రాస్తున్నారు అన్నదే. సో దానికి ఒక స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ మీకు ఆల్రెడీ టీచర్స్ చెప్పున్నారు, మీరు ఆల్రెడీ చదువున్నారు. దాన్ని అందంగా మర్చిపోకుండా స్టెప్ వైజ్గా మీరు రాసుకుంటూ వెళ్ళాలి. రాసే క్రమంలో మీరు ఫార్ములాస్ కానీ షార్ట్కట్ మెథడ్స్ కానీ మీరు ఏవైతే నేర్చుకున్నారో వాటిని గుర్తు చేసుకుని స్టెప్ వైజ్గా కంప్లీట్ డీటెయిల్డ్గా మీరు రాయాలి. స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏమైనా ఉన్నా ఓవర్ రైటింగ్ అనేది చేస్తే మీకు కొన్ని మార్కులు పోయే అవకాశం ఉంటుంది. సో నిదానంగా రాయండి. క్వశ్చన్ నెంబర్ని ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మ్యాథమెటిక్స్లో ఏదైతే మీరు ఫార్ములా ఫైనల్ ఆన్సర్ ఉందో దాని ఆన్సర్ మెన్షన్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలోకి వచ్చినప్పుడు డయాగ్రామ్స్ కానీ వాటి భాగాలు కానీ ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో డీటెయిల్డ్గా రాయండి. మీరు పెన్ యూజ్ చేస్తే ఒకే కలర్ ఇంక్ పెన్ని మీరు యూజ్ చేయాలి. మధ్యలో పెన్సిల్తోని హెరే హెడ్ హెడ్నర్స్, లైట్నర్స్ వాటిని వాడడం అనేది చేయకూడదు. సో చూడండి, ఇన్స్ట్రక్షన్ మీరు ఫస్ట్ నిదానంగా చదవండి. పదిహేను నిమిషాలు మటుకు మీరు క్వశ్చన్ పేపర్ చదవడానికి, దాన్ని అర్థం చేసుకోవడానికి మీరు కేటాయించాలి. సో దీనిలో ఎక్కడ కంగారు పడద్దు. మీరు జన్ ప్రాపర్గా వాటర్ తాగండి, బ్రేక్ఫాస్ట్ నీట్గా చేయండి. దీనికోసం నైట్ అవుట్లు చేసి మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా పడుకోకుండా ఉంటారు కదా, అలా చేయకండి. మీరు ఇంతవరకు సంవత్సరం చదివిందంతా సరిపోతుంది. ఇప్పుడు నైట్ అవుట్లు చేసి రైట్ రెండు గంటల వరకు చదివి ఉదయం ఎగ్జామ్కి వచ్చి మీరు టెన్షన్ పడడం కాకుండా ప్రాపర్గా ఒక seven to eight hours sleep అనేది మెయింటైన్ చేయండి. అలాగే వాటర్ ఫుల్ ఫ్లెజ్డ్గా తీసుకోండి, వాటర్ బాటిల్ క్యారీ చేయండి. మీకు అలౌడ్, ఎగ్జామ్ హాల్లోకి అలౌడ్ చేస్తారు. హాల్ టికెట్ మర్చిపోవద్దు, ఖచ్చితంగా హాల్ టికెట్ పెట్టుకోండి. మీకు కిందన ఫాదర్ సిగ్నేచరు లేదా ఏదైనా సిగ్నేచరు, ఫోటో ఏదైనా మిస్ప్రింట్ అయితే మీ ప్రిన్సిపల్ని కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మళ్ళీ డూప్లికేట్ హాల్ టికెట్ ఇస్తారు. అది నీట్గా క్యారీ చేసుకుని వెళ్ళండి. కంప్లీట్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన యూనిఫామ్లో వెళ్ళాలి.
ఐడి కార్డు కూడా మీరు తీసుకుని వెళ్ళాలి. సో ఈ ఎగ్జామ్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్ ప్రాపర్గా తీసుకెళ్ళండి. లాస్ట్ మూమెంట్ వరకు వెయిట్ చేయకుండా ఒక టూ త్రీ డేస్ ముందే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మీరు నిదానంగా మీ ఎగ్జామ్కి వెళ్ళగలుగుతారు. Wish you all good good luck. మీరు బాగా చేయబోతున్నారు, మీకు బెస్ట్ మార్క్స్ రాబోతున్నాయి. All the best.